అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా పూజకి నిషిద్ధమైనటువంటి పుష్పాల గురించి తెలుసుకుందాం. ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క పుష్పము ప్రీతి కలిగిస్తూ ఉంటుంది. పత్రాలతో పాటు నిషిద్ధ పుష్ప పత్రాలు కూడా ఉంటాయి. అటువంటి పుష్పములు కానీ పత్రముల ద్వారా కానీ పూజలు చేయడము దోషము అనే కంటే అది దైవ అపచారము అనడమే సబబు. ఎటువంటి పుష్పాలు నిషిద్ధము అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ విఘ్నేశ్వరుడికి భాద్రపద శుద్ధ చవితి అనగా వినాయక చవితి నాడు తప్ప మరెప్పుడు కూడా తులసి దళముతో పూజ చేయరాదు. అలా పూజించడము దోషము. శ్రీ మహావిష్ణువుకు అక్షంతలతో పూజించరాదు. తమల వృక్ష పువ్వులు సరస్వతీదేవి పూజకు ఉపయోగించరాదు. భైరవ పూజలో మల్లె పువ్వులను వినియోగించరాదు. మొగలి పువ్వులు పరమశివునికి నిషిద్ధము. సూర్య భగవానుని మారేడు దళాలతో పూజించరాదు. వాసన లేని వాడిపోయిన ఇతర దేవతలకు ప్రీతికరమైన ముళ్ళ చెట్లు పువ్వులు, గ్రహణ సమయాలలో సేకరించినటువంటి శ్మశానములు, మురికి కూపములు, నీచమైనటువంటి ప్రదేశాల నుండి సేకరించిన పుష్పాలు దేవుని పూజలో నిషిద్ధము. ఇటువంటి పుష్పములో చేసే పూజ ఏ ప్రయోజనము ఇవ్వకపోగా దోషము కలిగిస్తుంది.